ఉత్తరాంధ్ర వెలవేల్పు శ్రీ నూకాంబిక అమ్మవారి ఆశీస్సులతో రీసెంట్గా భోగాపురంలో విమానం ల్యాండ్ అవడం జరిగింది. సక్సెస్ఫుల్గా రన్ చేసి కూడా జరిగింది. అయితే ఈ ఘనత మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిదేనని అనకాపల్లి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ అన్నారు. అదేవిధంగా ప్రస్తుత సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ ఘనత నేనే సాధించానని ఫోటోలకి గొప్పలకి పోతున్నారని కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఆయన ఇంకా
చంద్రబాబు నాయుడు గారు మరొకసారి తన క్రెడిట్ చోరీకి తెరలేపేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. bhogapuramInternationalAirport తన ఘనతగా ఈరోజు ల్యాండ్ అవుతున్నటువంటి ఫ్లైట్ తన ఏదో తను సాధించినటువంటి కార్యక్రమంగా చెప్పుకునేటువంటి ప్రయత్నం గత కొన్ని రోజులుగా జరుగుతూ ఉంది. కేవలం టెంకాయలు కొట్టేటువంటి కార్యక్రమం ఎన్నికల ముందు సాధించి తను సాధించినటువంటి ఘనతగా చెప్పుకునేటువంటి చంద్రబాబు నాయుడు గారు కేవలం రెండు వేల ఏడు వందల ఎకరాలు ఏదైతే భూసేకరణ చేయాల్సినటువంటి పరిస్థితుల్లో కనీసం పది శాతం కూడా భూసేకరణ చేయకుండా తన ఘనతగా చెప్పుకోవాలనేటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి దాదాపు రెండు వేల ఏడు వందల ఎకరాలు భూసేకరణ పూర్తి చేసి దాంట్లో ఉన్నటువంటి రైతులకి నష్టపరిహారాన్ని మరింత మెరుగ్గా ఇచ్చేటువంటి కార్యక్రమం చేసి కావాల్సినటువంటి నాలుగు గ్రామాలకి రీహాబిలిటేట్ చేసి దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి భూసేకరణకు ఒక ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దాదాపు తొమ్మిది వందల కోట్ల పైచిలకు ఖర్చు చేసి భూసేకరణ అంతా కూడా పూర్తి చేసి ఉన్నటువంటి లీగల్ ఇష్యూస్ అన్నింటినీ కూడా అధిగమించి ఆ రోజు కోర్టు కేసులు పడితే వాటిని అన్నింటినీ కూడా రైతులతో మాట్లాడి అధిగమించి వాటికి కావాల్సినటువంటి అప్రూవల్స్ అన్నీ కూడా తీసుకొని వచ్చి జిఎంఆర్ సంస్థకి వాటిని అప్పగించి రెండు వేల రెండు వందల మూడు ఎకరాలు జిఎంఆర్ సంస్థకి ఇచ్చి కాంపౌండ్ వాల్ నిర్మాణం పూర్తి చేసి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు కల్లా ఈ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేయాలని చెప్పి వారికి టార్గెట్ ఇచ్చినటువంటి పరిస్థితులు ఆ రోజు మా ప్రభుత్వంలో ఉన్నాయి. కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కృషితో మే మూడు రెండు వేల ఇరవై మూడో తారీఖున ఆ కార్యక్రమానికి శంకుస్థాపన చేసి వారికి డెడ్ లైన్ ఇచ్చి కేవలం ముప్పై మాసాల్లో దీన్ని పూర్తి చేయాలనేటువంటి ఒక టార్గెట్ని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు జిఎంఆర్ సంస్థకి ఇవ్వడం జరిగింది. వాటన్నిటికీ ఫలితంగానే ఈరోజు మొదటి టెస్ట్ ఫ్లైట్ ఈరోజు ల్యాండ్ అవుతూ ఉంది. ఆ ఘనత అంతా కూడా చంద్రబాబు నాయుడు గారి తన ఖాతాలో వేసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎన్నికల ముందు కేవలం రాజకీయ అవసరాల కోసం, ముఖ్యంగా ప్రజల్ని మభ్యపెట్టడం కోసం ప్రతి ప్రాజెక్టుకి కూడా టెంకాయ కొట్టి ఆయన ఏదో క్రెడిట్ చోరీ చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో ఆ రోజు శంషాబాద్ ఎయిర్పోర్ట్కి శంకుస్థాపన చేసినటువంటి రాజశేఖర రెడ్డి గారు దాన్ని ప్రారంభించి ఈరోజు హైదరాబాద్కి ఒక పెద్ద ప్రాజెక్టుగా దాన్ని తీసుకొచ్చినటువంటి ఘనత ఈరోజు హైదరాబాద్ ఆ స్థాయికి వెళ్ళిందంటే ఆ రోజు పెద్దలు రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి ఘనత. మళ్ళీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భోగాపురం ఎయిర్పోర్ట్ అనేటువంటిది ఈ ప్రాంతం తాలూకా ముఖ చిత్రాన్ని, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తాలూకా భవిష్యత్తుని మార్చేటువంటి ఒక గొప్ప కార్యక్రమం. ఆ కార్యక్రమానికి నాంది పలికినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ప్రాంత ప్రజలు ఎప్పటికీ కూడా రుణపడి ఉంటారనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా రానటువంటి కాలంలో ఈ ప్రాంతం తాలూకా భవిష్యత్తు, ఈ ప్రాంతం తాలూకా ముఖ చిత్రం ఈ ఎయిర్పోర్ట్ రాకతో మారుతుంది. ఆ ఘనతంతా కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది అనేటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించాలి. దానికి కావాల్సినటువంటి కృషి కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి గారు చేశారనేటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించాలని, ఇప్పటికే పబ్లిసిటీ మార్కెటింగ్తో ఆయన రెచ్చిపోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి తాలూకా ఆ పబ్లిక్ పబ్లిసిటీ స్టంట్స్ని ప్రజలు తెలుసుకోవాలన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మరొకసారి మీ ద్వారా ప్రజలందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.